Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఈ రోజు అనగా ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భారత్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు వై కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో కావలి సమీపంలో కాలేరిగుంట గిరిజన కాలనీలో కావలి వాస్తవ్యులు శ్రీ శ్రీమతి అలహరి వెంకటేశ్వర్లు రాధికాదేవి ప్రియపుత్రిక కుమారి డాక్టర్ శశిమేఘన జన్మదినం సందర్భంగా ముందుగా గిరిజన కాలనీ వాసుల హర్షధ్వనుల మధ్య భారీ కేక్ కట్ చేసి తదుపరి భోజన ప్యాకెట్లు, అరటిపండ్లు, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. వక్తలు ప్రసంగిస్తూ ఇటువంటి కార్యక్రమాలకు ఆర్భాటాలు, వృధా వ్యయ ప్రయాసాలతో డబ్బును దుర్వినియోగం చేయకుండా పేద, బడుగు, బలహీన వర్గాల మధ్యన నిర్వహిస్తే ఎంతో ఉపయోగకరం ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు ఆనందభరితంగా పుట్టినరోజు జరుపుకుంటున్న అలహరి శశిమేఘనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరెన్నో జన్మదినములు సుఖ సంతోషాలతో జరుపుకోవాలని శుభాశీస్సులు తెలియజేయడం అనేది పై కార్యక్రమంలో కుటుంబ సభ్యులు సిహెచ్ శారద, ధీరజ్, తేజ, వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా, మీకోసం సేవా సంస్థ Rayapati Dilip Kumar, T V S charitable trust Thota Venkateswarlu, time to help Nandipati Ramesh, Jago Sheikh, Zameer, G Harinath, Ramprasad, Kondalarao తదితరులు పాల్గొన్నారు.
విజయ భారత్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ఈరోజు ఈ కార్యక్రమ నిర్వాహకులు, సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుంటూ అందరికి స్ఫూర్తిగా ఉండేటటువంటి వ్యక్తి వై కిరణ్ కుమార్ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్. సో మన ఆర్గనైజేషన్ పేరు వచ్చేసరికి విజయ భారత్ చారిటబుల్ ట్రస్ట్. ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషికి విద్య, ఆరోగ్యం అనేటువంటి మెయిన్ ఆస్పెక్ట్గా ఉంటాయి. సో విద్యని, ఆరోగ్యాన్ని రెండు పనులుగా చేసుకుని నివాసులకి ఆశను కల్పించేటువంటి విధంగా ఆర్గనైజేషన్ అనేది పనిచేస్తూ ఉంది. సో విద్య పరంగా నిరుపేదగా ఉండేటువంటి విద్యార్థులకు సలహాలు, సూచనలు, వాళ్ళని అడాప్ట్ చేసుకుని.
ఇటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఈ కుటుంబం ఎన్నో జాగ్రత్తలు వహించి మరి పుట్టినరోజు వేడుకలను కూడా ఘనంగా ఇంటి దగ్గర జరుపుకోకుండా ఒక గిరిజన కాలనీలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యన మరి స్వచ్ఛంద సంస్థల యొక్క నిర్వాహకుల మధ్యన జరుపుకోవటం అనేది చాలా ఆనందకర విషయం, సంతోషకర విషయం. మరి కుమారి శశిమేఘన గారికి ఈ జన్మదినం సందర్భంగా మా అందరి తరఫున, ఈ గిరిజనుల తరఫున హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ మరి ఆమె డాక్టర్ మేడం గారు రాబో రోజుల్లో కూడా మరి ఎన్నో పుట్టినరోజులు ఆనందోభరితంగా, సంతోషంగా మరి జరుపుకోవాలని కోరుకుంటూ మరి వాళ్ళు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.
మీకోసం సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు రాయపాటి దిలీప్ కుమార్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాలేరుగుంట, కావలిపట్టణంలో ఉన్నటువంటి కాలేరు కాలేరుగుంట కావలిపట్టణంలో ఉన్నటువంటి ప్రాంతంలో పేదలు నివసించే ప్రాంతంలో కుమారి శశిమేఘన వైద్య వృత్తి కంప్లీట్ చేసుకొని ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా పేదలకు ఆహారము, పండు, పిల్లలకి బిస్కెట్స్, చాక్లెట్స్ తీసుకొని వచ్చి వాళ్ళ సమక్షంలో కేకును కట్ చేయాలని చెప్పని ఒక మంచి హృదయంతో ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. తనతో పాటు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలకు సంబంధించిన వాళ్ళందరం ఇక్కడికి వచ్చి తనకు మా ఆశీర్వాదం అందించి, అదేవిధంగా ఈ మంచి కార్యక్రమంలో పాల్పంచే విధంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కుమారి మేఘన చదివిన వృత్తి సేవా వృత్తి, అంటే వైద్య సేవ అంటే సేవా విభాగం. సో సేవా విభాగంలో ఉన్నటువంటి ఆ హృదయంతో పేదల్ని మనం వాళ్ళకి మన వంతు ఏదో చెయ్యాలా, మన పుట్టినరోజులు కానీ లేకపోతే వివిధ రకాలైన కార్యక్రమాలు వాళ్ళ మధ్యలో జరుపుకోవాలనే మంచి హృదయం నిజంగా తనకు ఉండడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. తను భావి భవిష్యత్తు బంగారంగా ఉండాలని, తను చేపట్టే ప్రతి కార్యక్రమంలో ప్రతి విషయంలో విజయం సాధించాలని చెప్పని, అదేవిధంగా ఇదే మనస్తత్వంతో మంచి సేవా తత్పరతతో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని చెప్పని కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ తనకు నా ఆశీస్సులు అందిస్తూ సెలవు.
ఘనంగా ఇంటి దగ్గర జరుపుకోకుండా ఒక గిరిజన కాలనీలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యన మరి స్వచ్ఛంద సంస్థల యొక్క నిర్వాహకుల మధ్యన జరుపుకోవటం అనేది చాలా ఆనందకర విషయం, సంతోషకర విషయం. మరి కుమారి శశిమేఘన గారికి ఈ జన్మదినం సందర్భంగా మా అందరి తరఫున, ఈ గిరిజనుల తరఫున హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ మరి
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.